బోనాలు.
హలో అందరికీ, ఇది దసరా ముందు రోజు లాగు. దసరా ముందు రోజు మా ఊర్లో దుర్గామాతకు బోనాలు వెళ్తారు. మా ఇంటి దగ్గరనే దుర్గామాత టెంపుల్ ఉంటుంది, అక్కడికి బోనాలు వెళ్తారు అనమాట. మార్నింగ్ లేచి మా పాప మా అమ్మ కలిసి పూజ చేస్తున్నారు. లేచే వరకే మా పాప లేచింది. నాకు కొంచెం ఫీవర్ ఉండే, నేను లేవలేదు. మా అమ్మ మా పాప కలిసి మంచిగా పూజ చేస్తుంది. నాకు చాలా బాగా అనిపించింది. మంచిగా మా అమ్మ తలకి ఇలా క్లాత్ కట్టడం కూడా బాగా అనిపించింది నాకు. ఇద్దరు కలిసి పూజ చేస్తుంటే నాకు బాగా అనిపించి వీడియో తీస్తున్నా నేను. ఇక్కడ హారతి ఇచ్చి నమస్కారం చేస్తారు. ఇప్పుడు శ్లోకం కూడా చెప్తుంది మా పాప. నేను షాక్ అయినా అసలు.
పూలే చక్క పూలే శంకే రామ పల్లి మిస్ అమ్మ.
పూజ కంప్లీట్ అయింది. ఇక బోనం స్టార్ట్ చేసారు. ఇద్దరు కలిసి బెల్లాన్ని దంచుతారు అనమాట. బోనం వండడానికి బెల్లం దంచుతారు అనమాట ఇక్కడ. ఇదేంటమ్మమ్మ అదేంటమ్మమ్మ అని మా పాప అన్ని క్వశ్చన్లు చేస్తుంది మా అమ్మని. మా అమ్మనేమో నవ్వుకుంటా ఇట్లా చేయాలి, ఇప్పుడు బోనం చేయాలి, ఇప్పుడు బియ్యం కడగాలి, ఇట్లా స్టవ్ వెలిగించాలని ప్రాసెస్, బోనం ఎలా వండుతారో ఆ ప్రాసెస్ అంతా మా అమ్మ చెప్తుంది. అసలు వాళ్ళిద్దరే మాట్లాడుకుంటారు, వాళ్ళు వాళ్ళే అన్నీ చేసుకుంటారు. అసలు నేను మాట్లాడినా కూడా మా పాప నాతో మాట్లాడతలేదు, మా అమ్మతోనే మాట్లాడుతుంది. అమ్మమ్మ ఇప్పుడు ఇది తీసుకురానా, ఇప్పుడు అది చేయాలా, ఇప్పుడు ఇది చేయాలా అని చెప్పేసి. బోనం అయితే వండడం కంప్లీట్ అయింది. ఇప్పుడు బోనాన్ని పూజిస్తారు అనమాట. పండగలప్పుడు ఇల్లంతా మంచిగా అనిపిస్తుంది కదా, మంచిగా హడావిడి హడావిడి మంచిగా అనిపిస్తుంది. ఎంతైనా పండుగలు అంటే ఒక వైబ్ ఉంటుంది కదా మంచిగా. మా ఊర్లో వచ్చేసి బతుకమ్మ దసరా మధ్యలో హాలిడే వస్తాయి కదా, ఆ రోజు బోనాలు వెళ్తారనమాట దుర్గామాతకి. అందరి ఊర్లో 2 రోజుల పండుగ అయితే మా ఊర్లో 3 రోజులు ఉంటుంది. చాలా ఫుల్ ఎంజాయ్ చేస్తాము. ముందు రోజు బతుకమ్మ, నెక్స్ట్ డే బోనాలు దుర్గామాతకి, next day Dasara, 3 days full enjoy చేస్తాం అన్నమాట. బోనం చేయడం రెడీ అయిపోయింది. మా అమ్మ మా పాప కూడా రెడీ అయ్యారు. మా పాప మంచిగా బయట ఇట్లా నవ్వుకుంటూ తిరుగుతుంది. మా అమ్మతోని కాళ్ళకు పసుపు పెట్టించుకుంటుంది. ఇక బోనం తీసుకొని గుడి దగ్గరికి వెళ్తుర్రు. ఒకప్పుడైతే ఒక 5 ఇయర్స్ బ్యాక్ అయితే మంచిగా అందరు కలిసి మంచిగా డప్పులతోనే అట్లా ఆడుకుంటూ తీసుకెళ్ళేది అందరూ బోనాలు ఊరంతా తిరిగి. ఇప్పుడైతే ఎవరంతలో వాళ్ళు బోనాలు పెడతారు అనమాట. మా పాపకి బోనం ఎత్తింది మా అమ్మ. ఫస్ట్ టైం అసలు మా పాప బోనం ఎత్తుకోవడము. మా చెల్లె పట్టుకుంది బోనం పడిపోకుండా, అంటే చిన్న పాప కదా, వెయిట్ మోస్తుందో మోయదో అని చెప్పేసి. మా బోనం ఎత్తుకొని మా పాప మాత్రం హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఒకటే నవ్వుతుంది, మమ్మీ నేను బోనం ఎత్తుకున్నా అని చెప్పేసి. మా చెల్లె మా అమ్మ మా పాప బోనం ఎత్తుకొని ఇక టెంపుల్ దగ్గరికి వెళ్ళారు. ఈ దుర్గామాత టెంపుల్ మా ఇంటి దగ్గరనే ఉంటుంది. ఈ అమ్మవారు మాత్రం చాలా పవర్ఫుల్, అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. టెంపుల్కి వచ్చి ప్రదక్షిణలు చేసి ఇక్కడ మా అమ్మ బోనం ఎక్కిస్తుంది దేవునికి.
ఈ దుర్గామాత టెంపుల్లో బోనాల రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుందన్నమాట. అందరూ వచ్చి బోనం అమ్మవారికి సమర్పించి అన్నం భోజనాలు చేసి వెళ్తారనమాట. ఎవరంతట వాళ్ళు బోనం తేవాలి, అమ్మవారికి బోనం సమర్పించాలి, అన్నదానం చేయాలి, అన్నదానం చేసి వెళ్ళిపోతూనే ఉంటారు. చాలా బాగుంటుంది. మా ఇంటి ముందే కదా, అందరు మా ఇంటి ముందే నుంచి బోనాలు తీసుకెళ్తారనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది. మంచిగా ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు సందడి సందడిగా ఉంటుంది ఇంటి ముందు నుంచి బోనాలు పోతుంటే. బోనాల రోజు ఈవినింగ్ 4కి మబ్బు అయిందనమాట. చాలా మబ్బు అయింది. పెద్ద వర్షం వస్తుందేమో అనుకోరు, ఎందుకంటే అక్కడ అన్నదానం చేస్తారు కదా, అంతా ఖరాబ్ అవుతుందేమో అని చెప్పేసి. కానీ బైలక్లో వర్షం రాలేదు, అంతా మంచిగా జరిగిపోయింది. ఇలా మా బోనాల సెలబ్రేషన్ బాగా జరిగింది, బాగా అనిపించింది. డే వచ్చి దసరా రోజు అనమాట. అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు. మార్నింగ్ వెదర్ చాలా బాగా అనిపించింది నాకు. మా ఊళ్ళో బాగుంటుంది కదా, మంచిగా మార్నింగే సూర్యుడు వస్తాడు, మంచిగా అనిపిస్తుంది. సిటీలో అయితే మేమున్న ప్లేస్లో అయితే ఇల్లులన్నీ దగ్గరికి ఉంటాయి, అసలు సూర్యుడే కనిపించడు. ఊరికి వస్తే మాకు బాగా అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది. మా అమ్మ బావి దగ్గరికి వెళ్ళింది. మా బావి ఇక్కడ ఒక టెంపుల్ ఉంటుంది చిన్నగా, పూజ చేయడానికి వెళ్ళింది. నేను పాప మంచిగా మా ఇండ్లంతా చెట్లు తిరుగుకుంటూ చూస్తున్నాం. ఇక్కడ మా పాప ఇదే కలర్ మమ్మీ ఫ్లవరు, ఇది ఏ ఫ్లవర్ అని అడుగుతూ ఉంది. ఇది మా సపోటా చెట్టు, ఫుల్ కాయలు కాస్తుందండి, ఎప్పుడు చూసినా కాయలు కాస్తుంది. ఇక్కడ మా అన్న మా పాప కలిసి బయటికి వెళ్తారు బైక్ పైన. వీళ్ళు బాగా తిరుగుతారండి ఇద్దరు మంచిగా బైక్ మీద. మా పాప ఊరికి వచ్చిందంటే మంచిగా మా అమ్మతోని, మా అన్నతోని, మా నాన్నతోని మంచిగా టైం స్పెండ్ చేస్తుంది, మంచిగా తిరుగుతూ ఉంటుంది. ఈమెను కూడా అందరు బాగా లైక్ చేస్తారు. మా అమ్మ బావి దగ్గర నుంచి వచ్చి వంట స్టార్ట్ చేసింది. మా అమ్మ వచ్చే వరకు నేను కొన్ని కూరగాయలు కూడా అన్నీ కట్ చేసి పెట్టాను. దసరా అంటేనే సుక్క ముక్క అంటారు కదా, అంటే వండుకొని తినడమే కదండి ఎక్కువ. నార్మల్ రోజుల కన్నా పండుగ రోజులే ఎక్కువ ఐటమ్స్ చేస్తారు కదా. నార్మల్ డేస్ కన్నా పండుగలప్పుడే ఆడవాళ్ళకి ఎక్కువ పని ఉన్నట్లు అనిపిస్తుంది నాకైతే. అసలు పనే తిరగదు. మంచిగా ఫ్యామిలీ అందరం కలిసి తినేసి ఇంకా దసరాకి రెడీ అయిపోయి దసరాకి వెళ్ళినాము. మా ఊళ్ళో అందరం మంచిగా రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి వెళ్తాం అనమాట. అక్కడ జమ్మి చెట్టుకు పూజ చేసుకొని జమ్మి తీసుకొని బాయ్స్ అందరూ అక్కడికే వస్తారనమాట టెంపుల్ దగ్గరికి. మేమందరం రాములవారి టెంపుల్ దగ్గరికి వెళ్తాము. ఇక్కడ మా వదిన, మా అక్కలు, పిల్లలందరూ కలిసి మేము అక్కడ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళినాము. వాళ్ళందరూ టెంపుల్ దగ్గరికి వస్తారు. అక్కడ అందరం జమ్మి పెట్టుకొని అందరూ దసరా విషయం చెప్పుకుంటారు. మేమైతే ఫ్రెండ్స్ అందరం కలిసి బాగా ముచ్చట్లు వేస్తాము, బాగా మాట్లాడుకుంటాం. చాలా డేస్ తర్వాత కలుస్తాం కదండి అందరం దసరాకి. అందరం ఫ్రెండ్స్ అందరం కలిసి జమ్మి పెట్టుకొని అందరం మాట్లాడుకున్నాము. ఇక్కడ మా ఊళ్ళో బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళు మంచిగా భజన, అందరూ భజన చేస్తారండి, మంచిగా అనిపిస్తుంది.
ఇంకా ఆడవాళ్ళందరూ హనుమాన్ గుడి దగ్గర మంచిగా డ్యాన్స్ చేస్తారు బాక్సులు పెట్టుకొని.
సూర్యనారాయణ సూర్యనారాయణ సూర్యుడు సూర్యనారాయణ సూర్యపటమెక్కి చూడబాడంగా సూర్య.
ఈసారి దసరాకి చాలామంది తక్కువ వచ్చారండి దసరా దగ్గరికి. ఆడపిల్లలు కూడా చాలా తక్కువ వచ్చారు. అందరు అదే అనుకుంటున్నారు, ఈసారి ఆడపిల్లలు అందరు తక్కువ వచ్చిరేంది అని చెప్పేసి. అంటే కూతుర్లు ఉంటారు కదా, కూతుర్లు ఎవ్వరు రాలేదు అని అనుకుంటున్నారు. జరిగిందండి మా సెలబ్రేషన్ 3 డేస్ దసరా, బతుకమ్మ, బోనాలు. ఈ ఇయర్ మాత్రం చాలా బాగా జరుపుకున్నాం. మీకు ఎలా అనిపించింది ఈ వ్లాగ్ వచ్చేసి? మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.